ఓం శాంతి. ఈరోజు మురళి 26/9/2025. మధురమైన పిల్లలారా, మేము శ్రీమతము ద్వారా మా సత్యుగి రాజధానిని స్థాపన చేసుకుంటున్నాం అని సదా ఈ స్మృతిలో ఉన్నట్లయితే అపారమైన సంతోషం ఉంటుంది. ఇంకా కొన్ని రోజుల్లో మా ప్రపంచం వచ్చేస్తుంది అన్నప్పుడు అపారమైన సంతోషం ఉంటుంది. ప్రశ్న: ఈ జ్ఞాన భోజనం ఏ పిల్లలకు జీర్ణం కాదు? ఇంపార్టెంట్ జీర్ణం కావాలి కదా. వినేది వినిపించేది ఏమంత పెద్ద సంగతి కాదు, జీర్ణం ధారణ కావాలి. జవాబు: ఎవరైతే తప్పులు చేసి మళ్ళీ దాచిపెడతారో, పతితులుగా అయ్యి క్లాస్లో దాక్కుని కూర్చుంటారో అటువంటి వారికి ఈ జ్ఞానం జీర్ణం కాదు. భగవాన్ వాచ కామం మహాశత్రువు అని తమ నోటితో వారు ఎప్పుడూ చెప్పలేరు. వారి మనస్సు లోపల తింటూ ఉంటుంది. వారు అసురీ సాంప్రదాయులుగా అయిపోతారు. అంతే కదా. ఓం శాంతి. బాబా ఓం శాంతి. బాబా కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. వారు ఎటువంటి తండ్రియో తెలియచేస్తూ మీరు ఆ తండ్రి మహిమను చెయ్యాలి అని చెప్తున్నారు. సత్యమైన శివబాబా, సత్యమైన శివుడు టీచరు, సత్యమైన శివుడు గురువు అని గాయనం కూడా చెప్తారు. వారే సత్యమైన తండ్రి. మనకు సత్యమైన శివబాబా లభించారని పిల్లలైన మీకు తెలుసు. పిల్లలైన మనం ఇప్పుడు శ్రీమతం పైన ఒకే మతం వారిగా అవుతున్నాం. కావున శ్రీమతం పైన నడవాలి కదా. ఒకటి ఆత్మాభిమానిగా కావాలి, రెండవది బాబాను స్మృతి చేయాలి. ఎంతగా స్మృతి చేస్తారో అంతగా మీ కళ్యాణం చేసుకుంటారు. అంతే కదా. బాబాకేం లాభం లేదు, మనకే లాభం కదా. మనం యోగం చేస్తే వేరే వాళ్లకు ఏం లాభం లేదు, మనకే లాభం. మీరు మళ్ళీ మీ రాజధానిని స్థాపన చేసుకుంటున్నారు. ఇంతకు ముందు కూడా మీ రాజధాని ఉండేది 5000 సంవత్సరాల క్రితం. దేవీ దేవతా ధర్మానికి చెందిన మనమే 84 జన్మలు తీసుకొని ఇప్పుడు అంతిమ సమయంలో సంగమయుగంలో ఉన్నాం. ఈ పురుషోత్తమ సంగమయుగం గురించి పిల్లలైన మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలీదు. బాబా ఎన్నో పాయింట్లను ఇస్తూ ఉంటారు. పిల్లలు, మీరు బాగా స్మృతిలో ఉన్నట్లయితే మీరెంతో సంతోషంలో ఉంటారు. కానీ బాబాను స్మృతి చేయడానికి బదులు ప్రాపంచిక విషయాలలోకి ఎక్కువగా వెళ్తారు. శ్రీమతం పైన మేము మా రాజ్యాన్ని స్థాపన చేసుకుంటున్నామనే స్మృతి ఎల్లప్పుడూ ఉండాలి. ఉన్నతోన్నతమైన వారు ఒక్క భగవంతుడే, ఈ గాయనం ఉంది. వారి మతమే ఉన్నతోన్నతమైనది. శ్రీమతం ఏమి నేర్పిస్తుంది? సహజ రాజయోగాన్ని నేర్పిస్తుంది. రాజ్యం కోసం బాబా చదివిస్తున్నారు. మీ తండ్రి ద్వారా సృష్టి ఆది మధ్యాంతాలను తెలుసుకొని మళ్ళీ దైవీ గుణాలని కూడా ధారణ చేయాలి.
తండ్రిని ఎప్పుడూ ఎదుర్కోకూడదు, బాబాని ఎదిరించకూడదు. చాలామంది పిల్లలు స్వయాన్ని సేవాదారులుగా భావిస్తూ అహంకారం లేకొచ్చేస్తారు. ఇలా చాలామంది ఉంటారు. అప్పుడు ఎక్కడైనా ఓడిపోతే వెంటనే ఆ నష అంతా ఎగిరిపోతుంది. మాతలైన మీరు ఏమీ చదువుకోలేదు. మీరు చదువుకొని ఉన్నట్లయితే అద్భుతాలు చేసి చూపించేవారు. పురుషులలో చదువుకున్న వారు కొద్దిమంది ఉన్నారు. కుమారీలైన మీరు ఎంతగా బాబా పేరుని ప్రఖ్యాతి చేయాలి. మీరు శ్రీమతం పైన రాజ్యాన్ని స్థాపిస్తున్నారు. బాబా అంటున్నారు, నారీ నుండి లక్ష్మిగా అయ్యారు. మరి మీలో ఎంత నష ఉండాలి? ఇక్కడ చూడండి, పైసాకు విలువ చేసే చదువు పైన తమ జీవితాలనే అర్పిస్తారు. అరే, మీరు సుందరంగా అవుతూ మళ్ళీ నల్లగా ఉన్న తమోప్రధానం పైన మీ మనస్సు ఎందుకు పెడుతున్నారు? ఈ శ్మశానం పైన మనసు పెట్టుకోవాకండి. మనం బాబా నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నాం. పాత ప్రపంచం పైన మనసు పెట్టుకోవడం అంటే నరకం లేకపోవడమే. పాత ప్రపంచం పైన మనసు పెట్టుకోవడం అంటే నరకం లేకపోవడమే. బాబా వచ్చి నరకం నుండి రక్షిస్తారు. అయినా మళ్ళీ మీ ముఖాన్ని ఆ నరకం వైపుకి ఎందుకు తీసుకెళ్తారు? మీ చదువు ఎంత సహజం! ఇది ఋషులు మునులు మొదలైన వారికి తెలీదు. దీన్ని ఏ టీచర్ కానీ ఋషులు మునులు కానీ ఎప్పుడూ అర్థం చేయించలేదు. చేయించింటే బాబా రావాల్సిన పనే ఉంటానులే. వీరు తండ్రి, టీచర్, సద్గురువు కూడా. ఆ గురువులు శాస్త్రాలను చదివి వినిపిస్తారు. వారిని టీచర్ అన్నారు, గురువు అంటారు. మేము ఈ ప్రపంచ చరిత్ర భూగోళాల గురించి వినిపిస్తామని ఎవ్వరూ చెప్పరు ఈ ప్రపంచంలో. వాళ్ళకి తెలిస్తే కదా మనకు చెప్పేది. తండ్రి మీకు సర్వశాస్త్రాల సారాంశాన్ని వినిపిస్తున్నారు. మళ్ళీ ప్రపంచ చరిత్ర భూగోళాల గురించి కూడా చెప్తున్నారు. మరి ఇప్పుడు ఆ టీచర్ మంచివాడా లేక ఈ టీచర్ మంచివారా? అది లౌకికమైన చదువు కదా బాబా. ఆ టీచర్ ఎట్లా మామూలుగా చదివిస్తారు పాపం ఆయన. మీరు ఉన్నతోన్నతమైన తండ్రి, మీరు చదివించే జ్ఞానం అత్యున్నతమైనది, దానికి తిరిగే లేదు. మంచివారా అనే ప్రశ్న లేదు, ఉన్నతోన్నతమైన వారు మీరు. మీరు ఎంత చదివినా ఎంత సంపాదించుకోగలరు? <laughs> అది కూడా భాగ్యంలో ఉంటేనే సంపాదించుకోగలరు, అంతే కదా. ఇప్పుడు డాక్టర్గా అందరూ అవుతారు. ఒకరు అసలు ఎవ్వరూ రారు వాళ్ళ దగ్గరికి. ఒక డాక్టర్ ఒక కేసు చేస్తే లక్షల రూపాయలు సంపాదిస్తారు. లాయర్లు అంతే, చినిగిపోయిన కోటు వేసుకునే వాళ్ళు ఉంటారు. లాయర్లు ఒక కేసుకి కోట్లు సంపాదించే వాళ్ళు ఉంటారు. ఇది కూడా భాగ్యంలో ఉంటేనే సంపాదించగలరు. చదువుతూ చదువుతూ ఏదైనా యాక్సిడెంట్ అయిపోతే అందులో చదివితే చదువు, బాబా అంటారు, అందులో చనిపోతే చదువంతా వ్యర్థమైపోతుంది. ఇక్కడ మీరు ఈ చదువుని ఎంత చదివినా అది వ్యర్థం అవ్వదు, జతలో వస్తుంది. శ్రీమతం పైన నడవకుండా ఏదైనా తప్పుడు పనులు చేస్తే లేదా వెళ్ళి బురదలో పడిపోతే ఇప్పటి వరకు ఏదైతే చదువుకున్నారో అది మాత్రం వ్యర్థం అవ్వదు. ఈ చదువు 21 జన్మల కోసం, కానీ పడిపోతే కల్పకల్పాంతరాలు నష్టపోతారు. పిల్లలు వికారాల్లోకి వెళ్ళకండి అని బాబా అంటారు. తమ ముఖాన్ని నల్లగా చేసుకునేవారు చాలామంది ఉంటారు. చీచీగా అయి మళ్ళీ వచ్చి కూర్చుంటారు. అటువంటి వారికి ఈ జ్ఞానం ఎప్పుడూ జీర్ణం కాదు, అది అజీర్ణమవుతుంది. ఏదైతే వింటారో దాన్ని అరిగించుకోలేరు, నోటితో ఎవరికీ ఏమీ చెప్పలేరు. భగవాన్ వాచ కామం మహాశత్రువు, దానిపైన విజయాన్ని పొందాలని చెప్పలేరు. వారే విజయాన్ని పొందకపోతే మరి ఇతరులకెలా చేయగలరు? లోపల మనసు తింటూ ఉంటుంది అంతే కదా. దానిని అసురీ సాంప్రదాయం అని అంటారు. అమృతాన్ని తాగుతూ తాగుతూ విషాన్ని తీసుకుంటారు. 100% నల్లగా అయిపోతారు, ఎముకలన్నీ ఇరిగిపోతాయి. <laughs> మాతలైన మీ సంఘటన చాలా బాగా ఉండాలి. లక్ష్యమైతే మీ ముందుంది. ఈ లక్ష్మీనారాయణల రాజ్యంలో ఒకే దేవీ దేవతా ధర్మం ఉంటుంది. ఒకే రాజ్యం, ఒకే భాష, 100% పవిత్రత, శాంతి, సుఖము ఉండేవి. ఆ ఒక్క రాజ్యమునే తండ్రి ఇప్పుడు స్థాపన చేస్తున్నారు. ఇదే మీ లక్ష్యం. 100% పవిత్రత, సుఖము, శాంతి, సంపత్తుల స్థాపన జరుగుతోంది. వినాశం తర్వాత శ్రీకృష్ణుడు వస్తారని మీరు చూపిస్తారు. చాలా స్పష్టంగా ఈ విషయాన్ని రాయాలి. సత్యుగంలో దేవీ దేవతల రాజ్యం ఒక్కటే ఉంటుంది. ఒకే భాష, పవిత్రత, సుఖము, శాంతి మళ్ళీ స్థాపించబడతాయి. ప్రభుత్వం కోరుకుంటుంది కదా, స్వర్గము సత్య త్రేతాయుగాల్లోనే ఉంటుంది. కానీ ఇప్పుడు మనుష్యులు స్వయాన్ని నరకవాసులుగా భావించడం లేదు. ద్వాపర కలియుగాలలో అందరూ నరకవాసులేనని మీరు రాయొచ్చు. ఇప్పుడు మీరు సంగమయుగ నివాసులుగా ఉన్నారు. ఇంతకుముందు మీరు కూడా కలియుగి నరకవాసులుగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మీరు స్వర్గవాసులుగా అవుతున్నారు. మీరు శ్రీమతం పైన భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఆ ధైర్యం, ఆ సంఘటన మీలో ఉండాలి. మీరు విహరించడానికి వెళ్ళినప్పుడు ఈ లక్ష్మీనారాయణల చిత్రాన్ని మీతో పాటు తీసుకెళ్ళండి. ఇది చాలా బాగుంది. ఇందులో ఆది సనాతన దేవీ దేవతా ధర్మం, సుఖశాంతుల రాజ్యం, త్రిమూర్తి అయిన శివబాబా శ్రీమతం పైన స్థాపన అవుతోంది అని మీరు రాయొచ్చు. ఇలా పెద్ద పెద్ద అక్షరాలతో పెద్ద పెద్ద చిత్రాలు ఉండాలి. చిన్నపిల్లలు చిన్న చిత్రాలను ఇష్టపడతారు. అరే, చిత్రాలు ఎంత పెద్దగా ఉంటే అంత మంచిది. ఈ లక్ష్మీనారాయణల చిత్రం చాలా బాగుంది. ఇందులో సత్యమైన త్రిమూర్తి శివబాబా, సత్య టీచర్ అయిన త్రిమూర్తి శివుడు, సద్గురువైన త్రిమూర్తి శివుడు అని రాయాలి. త్రిమూర్తి అన్న పదం రాయకపోతే పరమాత్మ నిరాకారుడు కదా, మరి తాను టీచర్ ఎలా అవుతారు అని అడుగుతారు. వారిలో జ్ఞానం లేదు. ఈ లక్ష్మీనారాయణల చిత్రాన్ని టిన్ షీట్ పైన తయారు చేసి ప్రతి చోట పెట్టాలి. చూస్తున్నారా ఏం చెప్తున్నారు బాబా? ఏ ఆత్మకైనా టచింగ్ ఇవ్వండి బాబా. ఎంత బాగా చెప్తున్నారు బాబా. టిన్ షీట్ పైన ఎందుకు? ప్లాస్టిక్ పేపర్లన్నీ చినిగిపోతాయి ఫ్లెక్సీలు, అందుకు టిన్ షీట్ పైన వేయండి అంటున్నారు బాబా. ఆర్టిస్టులు కావాల రాసేకి. ప్రతి చోట పెట్టాలి. ఇది ఇప్పుడు స్థాపన అవుతోంది. బ్రహ్మ ద్వారా ఒకే ధర్మ స్థాపన చేసేందుకు శివబాబా వచ్చారు. వారు మిగిలిన ధర్మాలన్నింటి వినాశనము చేయిస్తారు అని పిల్లలకి ఎల్లప్పుడూ నష ఉండాలి. చిన్న చిన్న విషయాల్లో మనస్సులు కలవకపోతే వెంటనే విడిపోతారు. ఇది కూడా జరుగుతూ ఉంటుంది. కొందరు ఒకవైపు, మరికొందరు ఇంకొక వైపుకు వెళ్ళిపోతారు. ఆ తర్వాత మెజారిటీ పరిగణలోకి తీసుకుంటారు. ఇందులో అలజడి చెందాల్సిన విషయం లేదు. మా మాటను వినలేదు అని పిల్లలు అలుగుతారు. అరే, ఇందులో అలిగే విషయం ఏముంది? తండ్రి అందరినీ రంజింపచేస్తారు, ఖుషి చేస్తారు, ఆనందింపచేస్తారు. మాయ అందరి మధ్యలో అలజడి తెస్తుంది. అందరూ తండ్రి నుండి దూరం అయ్యారు. దూరం అవ్వడమే కాదు, అసలు తండ్రి గురించే తెలీదు. ఏ తండ్రి అయితే స్వర్గరాజ్యాన్ని ఇచ్చారో వారి గురించే తెలీదు. నేనొచ్చి మీకు ఉపకారం చేస్తాను, కానీ మీరు మళ్ళీ నాకు అపకారం చేస్తారని బాబా అంటున్నారు. తెలీదు కదా బాబా, సర్వవ్యాపి అనడమే అపకారం చేయడం. నేనొచ్చి మీకు ఉపకారం చేస్తాను. భారతదేశం పరిస్థితి ఎలా తయారైందో చూడండి. నషా ఉండేవాళ్ళు మీలో కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. వినేటప్పుడు నష ఉంటుంది, వినిపించేటప్పుడు నష ఉంటుంది, అన్ని పని పాటు చేస్తా ఆ నష తగ్గిపోతుంది. అందుకే బాబా అంటున్నారు, ఇది నారాయణి నశ. మేము సీతారాములుగా అవుతామని అనకూడదు. నరు నుండి నారాయణుడిగా అవ్వడమే మీ లక్ష్యం. కానీ మీరు సీతారాములుగా అవ్వడంలోనే సంతృప్తి చెందుతారు. ధైర్యాన్ని ఉంచాలి కదా. పాత ప్రపంచం పైన ఏమాత్రము మనస్సు పెట్టుకోకూడదు. ఎవరిపైనైనా మనసు పెట్టుకుంటే చనిపోతారు. జన్మ జన్మాంతరాల నష్టం ఏర్పడుతుంది. బాబా నుండి స్వర్గ సుఖాలు లభిస్తాయి కదా. మరి మనము నరకంలో ఎందుకు ఉండాలి? మీరు స్వర్గంలో ఉన్నప్పుడు ఇంకే ధర్మము ఉండదు. ఇప్పుడు డ్రామానుసారంగా మీ ధర్మం లేదు. ఎవరు తమని తాము దేవతా ధర్మం వారిగా భావించరు. దైవీ గుణాలే లేనప్పుడు ఎలా భావిస్తారు? మనుషులై ఉండి కూడా తమ ధర్మం గురించి తమకే తెలియకపోతే వారిని ఏమంటారు?
హిందూ ధర్మం అని ఎక్కడ ఉంది? దాన్ని ఎవరు స్థాపించారు అని అడగండి. పిల్లలైన మీకు ఎంతగా అర్థం చేయించడం జరుగుతుంది. మహాకాలుణ్ణైన నేను ఇప్పుడు అందరినీ వాపస్ ఇంటికి తీసుకెళ్లేందుకు వచ్చాను. ఎవరైతే బాగా చదువుతారో వారు విశ్వానికి యజమానులుగా అవుతారు. ఇప్పుడు ఇక ఇంటికి వెళ్దాం పదండి అంటున్నారు బాబా. ఈ ప్రపంచం నివాస యోగ్యంగా లేదు. చూడు ఎంత బాగా చెప్తున్నారు. అసురీ మతం పైన నడిచి దీన్ని చాలా దుర్గంధంగా చేసేశారు. తండ్రి ఈ విధంగా అంటున్నారు. విశ్వానికి అధిపతులుగా ఉన్న భారతవాసులైన మీరిప్పుడు ఎన్ని ఎదురు దెబ్బలు తింటూ వచ్చారు. మరి మీకు వెళ్ళడానికి ఇష్టం లేదా? సిగ్గు కలగడం లేదా? బాబాని జ్ఞాపకం చేసుకోరే మీరు. బాగా అర్థం చేసుకునేవారు మీలో కూడా కొందరే ఉన్నారు. నంబర్ వారైతే ఉన్నారు. చాలామంది పిల్లలు నిద్రలో ఉంటారు. వారికి అంత సంతోషం అనుభవం కాదు. అంతే కదా, నిద్రపోతా ఉంటే సంతోషం ఎట్లొస్తుంది? మేల్కుంటే, జాగరూక స్థితిలో ఉంటే, జ్ఞానం అర్థమైతే సంతోషం కలుగుతుంది కదా. అందుకే బాబా అంటున్నారు, నిద్రలో ఉంటారు, అజ్ఞాన నిద్రలోనూ ఉన్నారు, స్థూలమైన నిద్రలోనూ ఉంటారు కొందరు. అంత సంతోషం వాళ్ళ జీవితంలో అనుభవం కాదు. బాబా మనకు మళ్ళీ రాజధానిని ఇస్తున్నారు. ఈ సాధువులు మొదలైన వారిని కూడా నేనే ఉద్ధరిస్తాను. పరిత్రాణాయ చ సాధూనాం. వారు స్వయానికి కానీ ఇతరులకు కానీ ముక్తినివ్వలేరు. సత్యమైన గురువు ఒక్క సద్గురువే. వారు సంగమయుగంలో వచ్చి అందరి సద్గతిని చేస్తున్నారు. కల్పము యొక్క సంగమయుగంలో ఎప్పుడైతే మొత్తం ప్రపంచమంతటిని పావనంగా తయారు చేయాలనో అప్పుడు నేను వస్తానని బాబా చెప్తున్నారు. బాబా సర్వశక్తివంతుడని మనుషులు భావిస్తారు. వారు ఏమైనా చెయ్యగలరు అంటారు. పతితులైన మమ్మల్ని పావనంగా చెయ్యండి అని మీరు పిలుస్తారు. కావున నేనొచ్చి కేవలం పావనంగానే చేస్తాను. నేను ఇంకేం చేస్తాను? రిద్ధి సిద్ధి కలవారు చాలామంది ఉన్నారు. నరకాన్ని స్వర్గంగా చేయడమే నా పని. అది ప్రతి 5000 సంవత్సరాలకు ఒక్కసారి వస్తాను. ఎప్పుడూ వచ్చి డిస్టర్బ్ చేయరు. <laughs> ఈ విషయాలు మీకే తెలుసు. దేవీ దేవతా ధర్మమే ఆది సనాతనమైనది. మిగిలినవన్నీ దాని వెనకాల వస్తాయి. సనాతన ధర్మమే ముఖ్యం. అరవింద్ ఘోష్ ఇప్పుడే వచ్చాడు. వచ్చి 70-80 సంవత్సరాలైంది. అతడి ఆశ్రమాలు ఇప్పుడు ఎన్ని తయారయ్యాయో చూడండి. అరవింద్ ఆశ్రమాలు అక్కడ నిర్వికారులుగా తయారయ్యే విషయమే లేదు. గృహస్థంలో ఉంటూ ఎవరూ పవిత్రంగా ఉండలేరని వారు భావిస్తారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కేవలం ఒక్క జన్మ పవిత్రంగా ఉండండి అని బాబా చెప్తున్నారు.
మీరు జన్మ జన్మాంతరాలుగా పతితులుగా ఉన్నారు. ఇప్పుడు నేను మిమ్మల్ని పావనంగా తయారు చేసేందుకు వచ్చాను. కావున ఈ అంతిమ జన్మలో పావనంగా అవ్వండి. సత్య త్రేతాయుగాలలో వికారాలే ఉండవు. ఈ లక్ష్మీనారాయణల చిత్రము మరియు మెట్ల చిత్రము చాలా బాగుంది. సత్యుగంలో ఒకే ధర్మం ఒకే రాజు ఉండేవారని ఇందులో వ్రాయబడి ఉంది. వీటిని అర్థం చేసుకునేందుకు చాలా ఉపాయం కావాలి. వృద్ధులైన మాతలకు కూడా నేర్పించి ప్రదర్శనలో అర్థం చేయించే విధంగా వారిని తయారు చేయాలి. ఈ చిత్రాన్ని ఎవరికైనా చూపించి ఒకప్పుడు వీరి రాజ్యం ఉండేది, లక్ష్మీనారాయణల రాజ్యం, ఇప్పుడు అది లేదు అని చెప్పండి. ఇప్పుడు ఇక మీరు నన్ను స్మృతి చేస్తే నేను మిమ్మల్ని పావనంగా తయారు చేసి పావన ప్రపంచంలోకి తీసుకెళ్తానని బాబా చెప్తున్నారు అని చెప్పండి వారికి. ఇప్పుడు పావన ప్రపంచ స్థాపన జరుగుతోంది. ఇదెంత సహజం. వయస్సైన మాతలు కూర్చొని ప్రదర్శనని అర్థం చేయించినట్లయితే పేరు ప్రసిద్ధమవుతుంది. ఒక్కొక్కసారి కుమారీలకు చెప్తారు, ఒక్కొక్కసారి మాతలకు చెప్తారు బాబా. కృష్ణుని చిత్రంలో కూడా చాలా బాగా వ్రాయబడింది. ఇక్కడ వ్రాసిండేది తప్పకుండా చదవండి అని చెప్పండి. దీన్ని చదవడం ద్వారానే మీకు నారాయణి నశ, విశ్వానికి అధిపతులుగా అయ్యే నశ కలుగుతుంది. నేను మిమ్మల్ని ఈ విధంగా లక్ష్మీనారాయణలుగా తయారు చేస్తాను. కావున మీరు కూడా బాగా చదవాలి కదా. ఇతరుల పైన దయాహృదయులుగా కావాలి. ఎప్పుడైతే ఇతరుల కళ్యాణం చేస్తారో అప్పుడే స్వకళ్యాణం కూడా జరుగుతుంది. వృద్ధులైన మాతలకు బాగా నేర్పించి వారిని ఎంత చురుకుగా తయారు చేయాలంటే ప్రదర్శన చెప్పేందుకు 8-10 మంది వృద్ధమాతలను పంపించండి అని బాబా అంటే వారు వెంటనే వచ్చేయాలి. ఎవరు చేస్తారో వారే పొందుతారు. ముందు లక్ష్యాన్ని చూస్తేనే ఎంతో సంతోషం కలుగుతుంది. మనం ఈ శరీరాన్ని వదిలి విశ్వానికి అధిపతులుగా అవుతాం. ఎంతగా స్మృతిలో ఉంటామో అంతగా పాపాలు తొలగిపోతాయి. ఈ కవర్ పైన ఒకే ధర్మం, ఒకే రాజ్యం, ఒకే భాష అని రాసి ఉంది. ఇది ఇక త్వరగా స్థాపన అవుతుంది. బాబా ఎంత బాగా చెప్తున్నారు చూడండి. అన్ని రకాలుగా నువ్వు సేవ్ ఎట్లా చేయాలా, ఎవరిని రెడీ చేయాలా, ఎట్లా రెడీ చేయాలా అనేది కూడా బాబా చెప్తారు. Thank you బాబా. अच्छा, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you బాబా. సారాంశం, పరస్పరంలో లేక బాబాతో ఎప్పుడూ అలగకూడదు. అలిగితే ఎవరికి నష్టం? మనకే. బాబా రంజింప చేసేందుకు వచ్చారు, ఖుషి చేసేందుకు. కావున ఎప్పుడూ చింతించకూడదు. బాబాను ఎప్పుడూ ఎదిరించకూడదు. సెకండ్ పాయింట్, పాత ప్రపంచం పైన పాత దేహం పైన మనస్సు పెట్టుకోకూడదు.
సత్యమైన తండ్రి, సత్యమైన టీచర్ మరియు సద్గురువుతో సదా సత్యంగా ఉండాలి. సదా ఒక్కరి శ్రీమతం పైన నడుస్తూ ఆత్మాభిమానులుగా కావాలి. వరదానం: తమ తపస్వి స్వరూపం ద్వారా సర్వులకు ప్రాప్తుల అనుభూతిని కలిగించే మాస్టర్ విధాతలుగా కండి. తమ తపస్వి స్వరూపం ద్వారా సర్వులకు ప్రాప్తుల అనుభూతిని కలిగించే మాస్టర్ విధాతలుగా కండి. ఏ విధంగా సూర్యుడు విశ్వం ముందు ప్రకాశాన్ని మరియు అనేక వినాశీ ప్రాప్తుల అనుభూతిని కలిగిస్తాడో, అలాగే తపస్వి ఆత్మలైన మీరు మీ తపస్వి స్వరూపం ద్వారా సర్వులకు ప్రాప్తి రూపీ కిరణాల అనుభూతిని కలిగించండి. దీనికోసం మొదట బాబా అంటున్నారు, జమా ఖాతాను జమ చేసుకోండి. ఆ పైన జమ చేసుకున్న ఖజానాలను మాస్టర్ విధాతలుగా ఇస్తూ ఉండండి. తపస్వి మూర్తి అన్నదానికి అర్థం తపస్సు ద్వారా శాంతి మరియు శక్తి యొక్క కిరణాలను నలువైపులా వ్యాపింపచేయడం అనుభవం అవ్వాలి. తపస్వి స్వరూపుల యొక్క అనుభవం నలువైపులా వ్యాపింపచేయాలి. ఇది బాబా అంటున్నారు. స్లోగన్: స్వయం నిర్మాణ చిత్తులుగా అయ్యి సర్వులకు గౌరవాన్నిస్తూ ముందుకెళ్లడమే సత్యమైన పరోపకారం. సత్యమైన పరోపకారం ఏమిటి? స్వయం నిర్మాణ చిత్తులుగా అయి సర్వులకు గౌరవాన్ని ఇస్తూ ముందుకు తీసుకెళ్ళాలి. అవ్యక్త ప్రేరణ. ఇప్పుడు లగన్ అనే అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలా స్వరూపంగా తయారు చేసుకోండి. ఇప్పుడు మంచిది మంచిది అని అంటారు, కానీ మంచిగా అవ్వాలి అనే ప్రేరణ లభించడం లేదు. దానికి ఒకే సాధనం, సంఘటిత రూపంలో జ్వాలా స్వరూపంగా అవ్వండి. ఒక్కొక్కరు చైతన్య లైట్ హౌస్గా కాండి. మీరు సేవాదారీలు, స్నేహిలు, ఒకే బలం, ఒకే విశ్వాసం కలిగిన వారు. ఇదంతా బాగానే ఉంది, కానీ మాస్టర్ సర్వశక్తివాన్ స్థితి యొక్క స్టేజ్ పైకి వచ్చేయాలి. అప్పుడు అందరూ మీ ముందు దీపం పురుగుల్లాగా చుట్టూ తిరుగుతూ పోతారు. అనేక ఆత్మలు ఆకర్షించబడతాయి. అచ్చా, ఓం శాంతి బాబా. Thank you Baba, thank you.